గుంటూరు నగరంలోని స్థానిక ఏలూరు బజార్ కోదండ రామస్వామి దేవస్థానం నందు శ్రీ వాసవి మణికంఠ సేవ భక్త బృందం వారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చివరి మూడో రోజు మరియు ధనుమాసం రెండు కార్యక్రమాలు జరుపుకుంటూ అలాగే పద్దెనిమిది సంవత్సరాలుగా పడిపూజ మహోత్సవాల కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు ఆలయ కమిటీ తెలియజేశారు. అయ్యప్పల స్వాములకు మరియు భవానీ స్వాములకు భక్తులందరికీ గీతా మందిరంలో వారందరికీ స్వామివారి యొక్క అన్న ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
బృందం వారి
ఆ.
శ్రీ వాసవి మణికంఠ సేవా భక్త బృందం వారి పద్దెనిమిదవ
అది. ఆ.
గుత్తా
మొత్తం కవర్ చేసాడు. అట్టా కాదురా వీడియో అది మొత్తం రానిచ్చు.
మణికంఠ మహాపడి పూజా కార్యక్రమంలో ఈరోజు పట్నం బజార్లో ఏలూరు బజార్లో జరిగినటువంటి పూజా కార్యక్రమం నిమిత్తం గీతా మందిరంలో డోనర్స్ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్నప్రసాదము, ఈ అన్నప్రసాదం ధనుర్మాసం రావడం కూడా ఒక అందరికీ కూడా పర్వదినం సందర్భంగా రెండు రకాలు కలిసి వచ్చినాయి. శివకేశవులకి, ఇటు కేశవుడికి, పోయిన పోయిన శివుడికి రెండు కలిసి వచ్చినాయి. అందరికీ కూడా మహాద్భుతంగా అన్నప్రసాద కార్యక్రమం దిగ్విజయంగా అందరూ కూడా సహకరించారు. మా భజన కార్యక్రమానికి అందరూ బాగా సహకరించారు. ఏలూరు బజారు వర్తక వ్యాపారస్తులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ప్రెస్ మీడియా కానీ అందరూ కూడా మాకు, తర్వాత మీ యూట్యూబ్ ఛానల్స్ కానీ, వీడియో ఛానల్స్ కానీ అన్నీ కూడా బాగా సహకరించి కార్యక్రమం దిగ్విజయంగా చేయటానికి మీ వంతుగా మీ కృషి, మీరు పాత్ర మీరు పోషించారు. ఏ రోజు లేనటువంటిది పోలీస్ శాఖ వారు కూడా ప్రసాద పంపిణీ టైంలో కూడా వాళ్ళు క్యూలో నించోబెట్టి మాకు అపరిమితంగా సహకారం అందించినందుకు వారందరికీ మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం.
సార్, ఈరోజు మొత్తం ఎంతమంది?
స్వామి డయాస్ కాడ అన్నప్రసాదం వితరణ జరిగింది.
ఏలూరు బాబు.
అక్కడ రెండు వేల ఐదు వందల మంది జరిగింది. ఇక్కడ మన డోనర్స్కి కానీ భక్తులకి కానీ మూడు వేల ఐదు వందల మందికి ఇక్కడ మొత్తం టోటల్ కలిపి ఆరు వేల మందికి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
స్వామి శరణం, స్వామి శరణం. శ్రీ వాసవి మణికంఠ సేవా భక్త బృందం వారి ఆధ్వర్యంలో అష్టాదశ మండల పూజా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నదాన అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పేదనారాయణులకి భజనా స్థానం నందు మరియు డోనర్స్ అందరికి కూడా గీతా మందిరం నందు ఏర్పాటు చేయడం అయింది.
దాంతో ఆపేసి.
కావున అందరూ భక్తులందరూ కూడా విరివిగా పాల్గొన్నారు. వారందరికీ కూడా.